లు అన్నింటికంటే ముఖ్యమైన సబ్జెక్టు ఈ యొక్క సాగుంటి రంగం అధ్యక్ష మనం అందరం కానీ ఈ సబ్జెక్ట్ని తరువుగా అర్థం చేసుకోవడమే కాకుండా ఎక్కడికక్కడ సమర్థవంతంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని కన్స్ట్రక్ట్ చేయడం కానీ మేనేజ్ చేయడం కానీ చేస్తే అది ఒక వరంగా మాట్లాడు మారుతున్న దిశ ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడుతూ ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ తీసుకొచ్చారు అమృత్ తీసుకొచ్చారు ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా వాటర్ ఇవ్వాలి అది కూడా సస్టైనబుల్ వాటర్ ఎక్కడుందో అక్కడి నుంచే తీసుకొచ్చేవాలి బోర్లో ఉండే నీళ్లు కాదు లేదా ఏదైనా మళ్ళా ఎండాకాలం వచ్చి ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు పడకపోతే ఎండిపోయే పరిస్థితి రాకూడదు ఆ విధంగా సస్టైనబుల్ వాటర్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు దీంట్లో కూడా నలభై ఐదు పర్సెంట్ కేంద్రం గ్రాంట్గా ఇస్తారు నలభై ఐదు పర్సెంట్ మనం పెట్టుకుంటాం పది పర్సెంట్ యూజర్స్ పెట్టుకుంటారు ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా ఉపయోగించుకోకుండా పూర్తిగా నాశనం చేసే పరిస్థితికి వచ్చారు అన్ని రాష్ట్రాలు పూర్తి చేసుకున్న సందర్భానికి వస్తే మనం లో ఉన్నాం ఆ డీటెయిల్స్ అనే అధ్యక్ష ఒక పక్క తాగునీరు ఒక పక్క సాగునీరు మూడోది ఇండస్ట్రీకి కూడా ఎంత వాటర్ కావాళ్ళో అంత వాటర్ ఇవ్వగలిగి వాటర్ కన్జర్వేషన్ కూడా ప్రాధాన్యత ఇస్తే ఎన్విరాన్మెంట్లో కూడా చాలా మార్పులు వస్తాయి దేశాలు ఇప్పుడు చాలా మంది కొత్త సభ్యులు ఉన్నారు కొత్త సభ్యులు కూడా మీరు అధ్యయనం చేసుకోవాలి నియోజకవర్గాలకు ఎక్కడి ఎక్కడి నుంచి నీళ్లు వస్తాయి సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఎంతవరకు ఇవ్వగలుగుతున్నాం ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని మీరు కొంచెం శ్రద్ధ పెట్టగలిగితే ఒకప్పుడు దిశ కాంప్రహెన్సివ్గా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఇప్పుడు నేను నలభై ఐదు నేను చూస్తున్నా ఏ ఐదారు మంది తప్ప ఎవరికి కాంప్రహెన్సివ్గా సబ్జెక్టే తెలియదు ఒకప్పుడు పెద్ద అసెంబ్లీలో కూడా ఎక్కువ సమయం ఈ సాగునీటి ప్రాజెక్టుల పైన చర్చ జరిగింది ఉద్యమాలు చేశారు పోరాటాలు చేశారు గ్రామాల మధ్య విభేదాలు వచ్చాయి రాష్ట్రాల మధ్య సమస్యలు వచ్చాయి జిల్లాల మధ్య సమస్యలు వచ్చాయి దేశాల మధ్య కూడా ఈ వాటర్ వల్ల చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు మన రాష్ట్రానికి వస్తే ఈ కొండ సభ్యులందరూ అర్థం చేసుకోవాల్సింది ప్రధానంగా అనేక నదులున్నా మూడు నదులు ప్రధానంగా మనం చూస్తే కృష్ణ గోదావరి వంశధార పెన్న ఉంది కానీ చాలా వరకు నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం ఉండే నీళ్ళు కూడా గోదావరి అవన్నీ శ్రీశైలంకి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం వచ్చే పరిస్థితికి వచ్చింది ఈరోజు మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ పోలవరం నేను అందుకే అనేక సందర్భాలు చెప్పాను పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి ఒక వెన్నెముక ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది కరువును నివారించగలిగితే బంగారం పండించే రైతాంగం ఉన్నారు పెట్టుబడులు వస్తాయి త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది కొన్ని ప్రాంతాల్లో ఫ్లోరైడ్ నీళ్లు ఉండే అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కువ చేపల చెరువులు వచ్చే తర్వాత కలుషితమైన నీరు తాగే పరిస్థితికి వస్తున్నాం అయితే అధ్యక్ష ఎక్కువ ఉండే సభ్యులందరూ కూడా మీకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఉందో అది ఇప్పుడుది కాదు ఓసారి చరిత్ర ఆ చరిత్రలో మనం చూస్తే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రపోజల్ వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ అప్పుడు చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ అతను ఒక ప్రపోజల్ పెట్టాడు ఒక స్టోరేజ్ రిజర్వాయర్ ఇక్కడ వస్తే బాగుంటుంది గోదావరి పైన రావాలి అని ఆలోచించి ప్రిలిమరీ ఇన్వెస్టిగేషన్ నలభై రెండు నలభై ఆరులో చేశాడు అప్పట్లో ఒక జీవో కూడా ఇష్యూ చేశారు ఆ జీవో ప్రకారం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తొలిసారి మీరు చూస్తే నూట డెబ్బై అడుగులు ఎత్తి పెట్టాలని ఆ నుంచి రెండు వందల ఎనిమిది అడుగులు కూడా పెట్టాలని దీనివల్ల మూడు వందల నలభై నుంచి ఏడు వందల టీఎంసీ నీళ్లు పోలవరంలో పేరు కూడా అప్పుడు పోలవరం కాదు